జై శ్రీమన్నారాయణ. నమస్తే అండి, welcome back to Bhavani Designer Boutique. ఇవాళ వచ్చేసి నేను వేసుకున్న ఫ్రాక్స్ అండి. ఇవాళ చూపించే కలెక్షన్ అంతా కూడా ఈ ఫ్రాక్స్ చూపిస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. రాబోయేటువంటి క్రిస్మస్కి అండ్ న్యూ ఇయర్ కోసం రెడీ చేశానండి మన బొటిక్లో. ఇవన్నీ కూడా సిక్స్ మీటర్స్ గేరాతో చూడండి, సిక్స్ మీటర్స్ అండి, ఆరు మీటర్లతో చేశానండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్లో ఉంది ఫ్రాక్స్. ఇవన్నీ కూడా మీకు ప్రైజెస్ మెన్షన్ చేస్తాను. చాలా బాగున్నాయండి ఫ్రాక్స్. ఇవి పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా సరిపోతాయి అన్నమాట. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ ఇయర్స్ అబోవ్ వాళ్ళకి బాగా సరిపోతాయండి. కాలేజ్కి వేసుకెళ్ళొచ్చు. చాలా చాలా బాగున్నాయి. పార్టీస్కి అండ్ కాలేజెస్కి ఫెస్టివల్స్కి చాలా ప్రెట్టీగా ఉంటాయండి. ఫ్రాక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి, చాలా బాగున్నాయి. ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి కావాలనుకున్న వాళ్ళు. ఇదంతా కూడా క్లాత్ వచ్చేసి టిష్యూ క్లాత్ అండి. సిక్స్ మీటర్స్ గేరాతో పెట్టాను. ఇదిగోండి, ఇలా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా డోరీస్ ఇచ్చేసాను. మొత్తం పీకో చేశానండి. లోపల వచ్చేసి లైనింగ్, ఇదిగోండి లైనింగ్ వచ్చేసి క్రేప్ లైనింగ్ అండి. క్రేప్ లైనింగ్ ఇచ్చాను. చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుందండి. ఇప్పుడు చూపించినవన్నీ కూడా మీకు ఫుల్ లెంత్ వస్తాయన్నమాట. లాంగ్ ఫ్రాక్స్ ఇప్పుడు నేను వేసుకున్న ఫుల్ లెంత్ మోడల్ వస్తాయన్నమాట. ఇది వచ్చేసి త్రీ బై ఫోర్. నెక్స్ట్ వచ్చేసి ఇదండి. అన్ని ఫ్రాక్స్ చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి ఫ్రెండ్స్. వీటి ప్రైజెస్ వచ్చేసి త్రీ బై ఫోర్ ఉన్నవి వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. ఫుల్ లెంత్ ఉన్నవి sixteen hundred free shipping. Full length frocks sixteen hundred అండి. త్రీ బై ఫోర్ ఉన్నటువంటి frocks fifteen hundred free shipping అండి. ఇది వచ్చేసి స్పేస్ సిల్క్, ఇది వచ్చేసి టిష్యూ క్లాత్ అండి. ఫ్రాక్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. నేను చెప్పడం కాదు, మీరే చెప్తారు ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇది వచ్చేసి నెట్ క్లాత్ అండి. ఇదంతా కూడా నెట్ క్లాత్. దీని మీద ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుందన్నమాట. లోపల సాటిన్ ఇచ్చాను దీనికి. ఇది వచ్చేసి మీకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా బాగా ఇచ్చాను అనమాట. చాలా బాగుంది, క్రిస్మస్కి చాలా బాగుంటుందండి ఇది. ఇది వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇవైతే స్టాక్ లిమిట్ స్టాక్ అండి. మీకు ఇందులో ఏది కావాలంటే అది ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వరకు ఎవరైనా వేసుకోవచ్చండి, అంత బాగున్నాయి. ఎందుకంటే ప్రజెంట్ నేను వేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో ఏంటో చిన్న కామెంట్. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. Thank you so much.